వీడియో పేపర్ ప్లేట్ మేకింగ్ మిషన్ సెమీ ఆటోమేటిక్ సింగిల్ డైమ్ పేపర్ ప్లేట్ మేకింగ్ మిషన్ అంటారు సెమీ ఆటోమేటిక్ బఫే ప్లేట్ మేకింగ్ మిషన్ అంటారు హైడ్రాలిక్ పేపర్ ప్లేట్ మేకింగ్ మిషన్ అంటారు హైడ్రాలిక్ బఫెట్ పేపర్ ప్లేట్ మేకింగ్ మిషన్ అంటారు సో మనం ఈ మిషన్ కొనుక్కున్న తర్వాత దీనికి వచ్చే వన్ హెచ్పి మోటార్ని మనం ఇంటి కరెంటు మీటర్ కాకుండా దీనికి సపరేట్గా కమర్షియల్ క్యాటగిరీ టు సింగిల్ ఫేస్ మీటర్ తీసుకోవడం వలన భవిష్యత్తులో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవని మంచి సలహా ఇస్తున్నాను పాటించవలసిందిగా కోరుతున్నాను సో ఈ సెమీ ఆటోమేటిక్ హైడ్రాలిక్ సింగిల్ లై బఫే ప్లేట్ మీకింగ్ మిషన్లో కేవలము బఫే ప్లేట్లు మా మాత్రమే తయారు చేసుకోగలుగుతాము ఈ మిషన్లో కేవలం మందం ప్లా మందం లావు దొడ్డు ప్లేట్ మాత్రం బఫే ప్లేట్ తయారు చేసుకోగలుగుతాము సో ఈ మిషన్లో ఎలాంటి టిఫిన్ ప్లేట్లని డోనా కప్పులని ప్రసాదం కప్పులని స్నాక్స్ ప్లేట్స్ అని టీ కప్పులని తయారు చేసుకోలేమని మీకు అందరికీ సలహా ఇస్తున్నాను సో ఈ బఫే ప్లేట్లు ఏ విధంగా తయారు చేసుకోవచ్చు అంటే కన్నా మనకు రా మెటీరియల్ షీట్ ఇలా ఉంటుంది ఈ షీట్ని డై మధ్యలో పెట్టి గేర్ వెనక్కి లాగితే కనుక ఒకటి రెండు మూడు సెకీ లాగితారు అదే గేర్ను ముందుకు నెట్టడం వల్ల డై కిందికి వస్తుంది ఈ విధంగా తయారైన ప్లేట్ చేసుకోవచ్చు సో ఈ బొఫే ప్లేట్లు మనం ఎన్ని తయారు చేసుకోవచ్చు అంటే కదా నిమిషానికి ఐదు నుంచి పది ప్లేట్లు తయారు చేసుకోవచ్చు అది కూడా ఆపరేటింగ్ చేసే ఆపరేటర్ మీద ఆధారపడి ఉంటుంది సో మనము ఈ బఫే ప్లేట్లు నిమిషానికి ఐదు నుంచి పది ప్లేట్లు మిషన్కున్న స్టార్టింగ్ కొత్తలో మనకి ఎలాంటి అనుభవం ఎక్స్పీరియన్స్ ఉన్నది కాబట్టి ఐదు నుంచి పది ప్లేట్లు అదేవిధంగా ఒక వన్ మంత్ లోపల బాగా ఎక్స్పీరియన్స్ వస్తే పది నుంచి పదిహేను ప్లేట్లు పది నుంచి పదిహేను ప్లేట్లు టెన్ టు ఫిఫ్టీన్ ప్లేట్స్ తయారు చేసుకోవచ్చు సో మనకు ఈ మిషన్లో రౌండ్ బఫే ప్లేట్ తయారు చేసుకోవచ్చని మీకు అందరికీ సలహా ఇస్తున్నాను సో ఈ బఫే ప్లేట్లు మార్కెట్లో హెవీ డిమాండ్ ఉంటాయి సో మనకు ఈ బఫే ప్లేట్లు ఈ విధంగా మనము నిమిషానికి ఆపరేటింగ్ మీద ఆధ మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి నిమిషానికి ఐదు నుంచి పది ప్లేట్లు పర్ డే ఎనిమిది గంటల నుంచి పది గంటలలో యావరేజ్గా మూడు వేల నుంచి ఐదు వేల ప్లేట్లు తయారు చేసుకోవచ్చని మీకు అందరికీ సలహా ఇస్తున్నాను ఈ బఫే ప్లేట్లు అనేవి మార్కెట్లో మోస్ట్ డిమాండ్ ఉంటాయి కనుక సో ఈ బఫే ప్లేట్ మనం ఈ మిషన్కు మనకు ఎన్ని ప్లేట్లు తయారు చేసుకుని చెప్పాం కదా సో రా మెటీరియల్ ఎంత షీట్ ఎంత కాస్ట్ పడుతుంది సో మనం తెచ్చుకోవాలనుకుంటే రా మెటీరియల్కి ఎంత ట్రాన్స్పోర్ట్ పడుతుంది తెచ్చుకున్న రా మెటీరియల్ను మన ప్లేట్గా తయారు చేయడానికి పవర్ బిల్ ఎంత పడుతుంది అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను సో మనకి ఇలాంటి బఫే ప్లేట్లు లామిటర్ షీట్ అనేది పదమూడు బై పదమూడు ఇంచెస్ గల షీట్ ఉంటుంది ఆ షీట్ను మనం మిషన్లో పెట్టి ఆపరేటింగ్ చేస్తే పన్నెండు ఇంచులు గల ప్లేట్ వస్తుంది పన్నెండు ఇంచుల ప్లేట్ వస్తుంది ఈ ప్లేట్ను మనకు షీట్ వచ్చేసి మీకు రేట్లు అనేటివి వారానికి ఒకసారి పది రోజులకి ఒకసారి స్వల్పంగా పెరుగుతూ ఉంటాయని మీకు అందరికీ సలహా ఇస్తున్నది ఈ ఉన్న రైతే ఈ వారం ఉన్న నెక్స్ట్ వీక్ నెక్స్ట్ డే నెక్స్ట్ వారం ఉండవని మీకు అందరు తెలుసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నారు మీకు అర్థం అవ్వడానికి మాత్రమే ఇప్పుడు రేట్లు మీకు ఉదాహరణకు చెప్పగలుగుతున్నాను సో ఈ బఫే ప్లేట్ షీట్ కాస్ట్ వచ్చేసి పదమూడు బై పదమూడు గల బా షీట్ కాస్ట్ వచ్చేసి మనకి సుమారుగా ఈరోజు కాస్ట్ అయితే కదా రూపాయ యాభై రెండు పైసలు వన్ పాయింట్ ఫైవ్ టూ రూప్ వన్ ఫిఫ్టీ టూ పైసా ఉంది సో ఈ షీట్ని మన ఊరికి తెచ్చుకోవాలనుకుంటే హెవీ బల్క్ ఎక్కువ మోతాదులో మనకు రా మెటీరియల్ పర్చేజ్ చేసుకుంటే కదా మనకు ట్రాన్స్పోర్ట్ అనేది స్వల్పంగా తక్కువ పడుతుంది సో హెవీ బల్క్ తెచ్చుకోవడం వల్ల మనకు డిస్టెన్స్ని బట్టి పది పైసల నుంచి పదిహేను పైసలు పది పైసల నుంచి పదహైదు పైసలు టెన్ టు ఫిఫ్టీన్ పైసా వరకు మీకు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కావచ్చు సుమారుగా ఉంటాయి సో ఈ షీట్ అనేటివి మనకు ఒక బండిల్లో రెండు వందల పది ఉంటాయి ఒక బండి ఒక షీటు నుంచి మనకి ఒక బండిల్లో రెండు వందల పది షీట్లు ఉంటాయి అలా మనం తీసుకున్న బండిల్ని బట్టి వెహికల్ని బట్టి మనకు ఫర్ ఎగ్జాంపుల్ అర్థం అవడానికి అశోక్ లైలాండ్ బండిల్ అయితే కదా వన్ సెవెంటీ బండిల్స్ అంటే ఒక బండిల్కి ఎన్ని వస్తాయి రెండు వందల పది షీట్లు అట్లా వన్ సెవెంటీ బండిల్స్ పడతాయి అట్లా హెవీ బల్క్లో తీసుకుంటే మనకు ట్రాన్స్పోర్ట్ కొద్దిగా తక్కువ అవుతుందని తెలియజేస్తున్నాం సో ఎంత దూరం ఉన్నా ఎంత డిస్టెన్స్ ఉన్నా పది పైసల నుంచి ఇరవై పైసల మధ్యలో మనకు ట్రాన్స్పోర్ట్ ఉంటుందని మీకు ట్ర ఒక షీట్ ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ షీట్ పడతాయని మీకు అందరికీ క్లియర్గా అది చేస్తున్నాను అంటే మనకు షీట్ ఎంత కాస్ట్ పడింది వన్ ఫిఫ్టీ టూ పైసా ట్రాన్స్పోర్ట్ ఎంత పడింది ఫర్ ఎగ్జాంపుల్ టెన్ పైసా అంటే వన్ వన్ రూపీస్ సిక్స్టీ టూ పైసాలో మన ఇంటికి చేరింది సో మనం ఇలాంటి ప్లేట్లు తయారు చేసుకోవాలంటే మనకు పవర్ బిల్ ఎంత పడుతుంది అంటే సుమారుగా మూడు పైసల నుంచి ఐదు పైసలు అంటే మనం సింపుల్గా మూడు పైసలు వేసుకుందాం వన్ ఫిఫ్టీ టూ షీట్ కాస్ట్ ట్రాన్స్పోర్ట్ మన షీట్ తీసుకోవడానికి ఫ్యాక్టరీ నుంచి మన ఊరికి మన ఇంటికి తీసుకోవడానికి పది పైసలు పవర్ బిల్లు మూడు పైసలు అంటే ఒకటి యాభై ఐదు పైసలు ప్లస్ ట్రాన్స్పోర్ట్ పది అంటే ఒకటి డెబ్బై పైసలు మనకు ప్లేట్ తయారవుతే మనం ఆ ప్లేట్లని మార్కెట్లో పది పైసల నుంచి ఇరవై పైసల మధ్యలో మార్జిన్ పెట్టుకొని అమ్ముకోవాల్సిందిగా మీకు అందరికీ సలహా ఇస్తున్నాను అంటే మనకు రామడి షీట్ కాస్ట్ పెరిగే పెరిగే కొద్దీ కూడా ఆ విధంగానే మీకు ప్రాఫిట్ పెట్టుకొని అమ్ముకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం ఇప్పుడు వన్ ఫిఫ్టీ టూ ఉంది నెక్స్ట్ టైం వన్ పాయింట్ సిక్స్ టూ ఉంది దానికి మనకు ట్రాన్స్పోర్ట్ అదనంగా పది పైసలు ప్లేట్ అనేది మూడు పైసలు అంటే ఆ విధంగా మనము క్యా క్యాల్కులేట్ చేసుకుంటూ మనం రేటు కూడా పెంచుకోవాల్సిందిగా మీకు అందరికీ సలహా ఇస్తున్నాం ఇప్పుడు చెప్పిన రేట్లన్నీ మీకు ఉదాహరణకు అర్థం అవ్వడానికి మాత్రమే చెప్పాను సో మనకు ప్లేట్ వన్ రూపీ సెవెంటీ పైసలు ప్లేట్ తయారైతే మనము వన్ రూపీ ఎయిటీ పైసా కానీ వన్ రూపీ నైంటీ పైసా కానీ సుమారుగా టూ రూపీస్ లోపల అమ్ముకోవచ్చని మీకు అందరికీ సలహా ఇస్తున్నాను సో ఈ విధంగా తయారైన పేపర్